మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలు అటు TDP, Bjp, Jana Sena కూటమికి ఇటు వైసీపీకి కీలకం కానున్నాయి. ఈ ఎన్నికల్లో గెలవని పక్షంలో పార్టీ భవిష్యత్తుకే ప్రమాదమని అటు TDP ఇటు వైసీపీ భావిస్తున్నాయి. తెలంగాణలో ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటోందో ఏపీలో ఓడిపోయే పార్టీ అలాంటి పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంటుందని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి సమయంలో రైతు రుణమాఫీ హామీ విషయంలో Jagan పై వైసీపీ నేతల నుంచి ఒత్తిడి ఉందని తెలుస్తోంది. కనీసం లక్ష రూపాయల మేర రుణమాఫీ ప్రకటించినా వైసీపీకి బెనిఫిట్ కలుగుతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Jagan ఇప్పటికే ఈ హామీ అమలు కోసం ఆర్థిక నిపుణులు, బ్యాంక్ అధికారులతో చర్చించినట్లు తెలుస్తోంది. Jagan ఈ హామీ విషయంలో ముందడుగు వేస్తారో వెనుకడుగు వేస్తారో చూడాల్సి ఉంది. పాయింట్ రెండు ఐదు నుంచి నలభై నియోజకవర్గాల్లో ఈ హామీ వైసీపీ గెలుపును ప్రభావితం చేసే హామీ అవుతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇతర హామీలను తగ్గించి ఈ హామీ అమలు దిశగా అడుగు వేస్తే Jagan గెలుపును ఎవరూ ఆపలేరని వైసీపీ నేతలు చెబుతున్నారు. TDP సైతం ఇదే హామీ దిశగా అడుగులు వేసినా గతంలో TDP ఈ హామీని సరిగ్గా అమలు చేయలేదనే సంగతి తెలిసిందే. రైతు రుణమాఫీ నాలుగు ఐదు విడతల సొమ్మును జమ చేశామని Chandrababu రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రకటించినా ఏ ఒక్క రైతు ఖాతాలో ఆ నగదు జమ కాలేదు. అందువల్ల TDP ఆ హామీ ఇవ్వడానికి సైతం వెనుకడుగు వేస్తోంది. అతి త్వరలో మేనిఫెస్టో ప్రకటించబోతున్న Jagan ఎలాంటి హామీలతో ప్రజల ముందుకు వస్తారో చూడాలి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.